నమస్తే. డిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్. కొంతమంది వయసు అయిపోయింది, నేను డిఎస్సి కోల్పోయాను అర్హత అని చెప్పేసి బాధపడే వాళ్ళకి దిగులు పడాల్సిన అవసరం లేదని చెప్పేసి విద్యాశాఖ మంత్రి nara lokesh గారు గుడ్ న్యూస్ చెప్పారు అసెంబ్లీ సాక్షిగా. డిఎస్సి ఎందుకు ఆలస్యం అవుతుంది, త్వరగా అది రిక్రూట్మెంట్ జరగాలని చెప్పేసి పలువురు సభ్యులు శాసనసభలో అడిగినప్పుడు వాళ్ళకి జవాబు చెప్తూ కొన్ని కీలకమైన అంశాలు లోకేష్ గారు చెప్పారు. విద్యాశాఖ మంత్రి గారు ఏంటయ్యా అంటే, వయోపరిమితి పెంచాలని చూస్తున్నామని. తర్వాత చెప్పని విషయాలు ఏంటంటే వాస్తవం అందరికీ తెలుసు, ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి కూడా ఆ రిజర్వేషన్ జరిగిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలనేది ప్రభుత్వం ఇంటెన్షన్గా ఉందని గతంలో మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు కావచ్చు, ఆయన సూత్రప్రాయంగా వెల్లడించడం జరిగింది. సో డెఫినెట్గా అయితే టోటల్గా ఏంటంటే వయోపరిమితి పెంచి, అవసరమైతే పోస్టులు ఇంకొంచెం పెంచి ఎస్జిటి పోస్టులు, మంచి నోటిఫికేషన్ అందరూ ఆమోదయోగ్యంగా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ నోటిఫికేషన్ ద్వారా వారి జీవితాల్లో ఉద్యోగ వెలుగులు దగదగ వెదజల్లాలని చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం డిఎస్సి 16,347 పోస్టులకి ఆమోదం తెలిపారు, సైన్ చేశారు. దానికి కమిట్ అయి ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే, వచ్చే విద్యా సంవత్సరం కల్లా, అంటే జూన్ కల్లా, సమ్మర్ హాలిడేస్ అయిపోయాక జూన్ కల్లా పోస్టులు ఫిల్ అయిపోతే రిక్రూట్మెంట్ అంతా అయిపోతుంది. ఎవరైతే ఇప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు టీచర్స్గా గవర్నమెంట్ ఉద్యోగాల్లో చేరుతూ ఆనందంగా వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళతో పాటుగా ఆ కుటుంబాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యేటువంటి సందర్భం ఇది. కేవలం ఒక 7-8 నెలల్లో చక్కటి శ్రేష్టమైన ఆనందకరమైన ఉద్యోగం, గౌరవప్రదమైన ఉద్యోగంలో జాయిన్ అయ్యి చక్కగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనేటువంటి ఆ సదుద్దేశంతో మేము కమిట్మెంట్తో ఉన్నామని చెప్పేసి లోకేష్ బాబు గారు చెప్పారు. డిఎస్సి ఆస్పిరెంట్స్ ఊపిరి పీల్చుకోండి, బాగా చదువుకోండి, సమయం దొరికింది. అలాగే ఎస్సీ రిజర్వేషన్ ద్వారా కూడా చాలామంది రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులు బాగా చదువుకొని వాళ్ళ జీవితాల్లో కష్టపడి మంచి ఉన్నతమైనటువంటి సమాజంలో గౌరవప్రదమైనటువంటి జాబ్ పొందుకోవడానికి చక్కటి అవకాశం ఇదని చెప్పొచ్చు. కాబట్టి డిఎస్సి విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. జూన్ కల్లా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రెగ్యులర్ టీచర్స్గా ఎస్జిటి పోస్టులు, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, నోటిఫికేషన్ భారీ నోటిఫికేషన్ ఉంది. జంబో డిఎస్సి వీలైతే పెరిగే అవకాశం ఉంది. ఏజ్ కూడా ఇంక్రీజ్ చేసే ఆలోచన ఉందని చెప్పేసి ఆయన క్లియర్గా శాసనసభ సాక్షిగా చెప్పారు. సమయం ఉంది కనుక ఇక అన్ని పక్కన పెట్టేసి, ఫంక్షన్లు పక్కన పెట్టేసి, ఫ్రెండ్స్తో చాటింగ్లు ముచ్చట్లు పక్కన పెట్టేసి చదువుకోవాలని నా సజెషన్ కూడా. Thank you. అందరికీ wish you all the best. Thank you.